హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ కృష్ణకాంత్ పార్క్ దగ్గర మహారాజా మహారాణి అనే సినిమాకు సంబంధించిన పోస్టర్ రిలీజ్ కావడం జరిగింది. ఈ సినిమా చాలా బాగుంటుంది, ఓటీటీలో వస్తుంది. ఈ చూ ఈ సినిమా చూడాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఓటీటీలో చూడాల్సింది, ఓటీటీలో అందుబాటులో ఉంటుంది. సినిమా చాలా చాలా బాగుంటుంది. ఈ సినిమాకు హీరో నుంచి కొత్తగా ఉంది, ఆ అమ్మాయి కొత్తగా పరిచయం కాబోతుంది. ఒక్కసారి ఆ హీరో సినిమా గురించి ఎంత బాగా తీసామో, కాస్ట్యూమ్స్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, ఇంకా ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి ఆ హీరో ఏం మాట్లాడిండో మిగతా ఆ మాటలని ఆయన ద్వారా ఆ హీరో ద్వారా తెలుసుకుందాం.
ఫేస్బుక్ లోనా మహారాజు మహారాణి డిసెంబర్ ఇరవై ఏడు రిలీజు. ఈ రోజు first look, December first week trailer తో వస్తున్నా. డిసెంబర్ ఫైవ్ are ten లో ట్రైలర్ తో వస్తున్నా. సో ఇంకొక ఫైవ్ డేస్ లో మళ్ళీ ప్రోమో వదులుతా.
అన్న, మీరు ఓటీటీ సినిమా కాబట్టి ఇక్కడికి వచ్చి పార్క్ దగ్గరికి వచ్చారు. నెక్స్ట్ మీరు థియేటర్ రిలీజ్ అంటున్నారు.
లేదు బ్రో, నాకు మీరు అందరు నచ్చారు, మీ ప్రమోషన్ నాకు నచ్చింది. పెద్ద సినిమా తీసినా ప్రమోషన్ గిట్గా వస్తా. ఫిబ్రవరిలో రిలీజ్ ఉంది అది కూడా.
మాలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుంటా అంటారా?
చీ, చీ.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
మిమ్మల్ని గుర్తు కాదు, మిమ్మల్ని గుర్తు కాదు, మిమ్మల్ని గుర్తు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన, మిమ్- మిమ్మల్ని గుర్తు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన.
చివరిలో ఒక మాట, మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అవ్వని ప్రమోషన్, అంత అభిమానం ఇక్కడ మీరు ఫ్రీగా మాకు ఇస్తున్నారంటే ఎలా మర్చిపోతాం బ్రో? ఎలా మర్చిపోతాం? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ చేసినా ప్రతి ఒక్కరికి ఒక క్యారెక్టర్ అయితే ఉంటదని హండ్రెడ్
రెండు మైకులు ఉన్నాయి బ్రో.
అది నాది, అది నాది, అది నాది.
పర్సెంట్ స్టాంప్ చేసి చెప్తున్నారు.
నాకు లింకులు పెట్టండి బ్రో. నాలుగు.
చేయకపోతే మనం ఏం చేయలేం అది. ఓకేనా?
ఇక్కడ ఎవరికి ఆ ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఎవరికి కానీ అమ్మాయిని తీసుకోండి. ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఎవరికి కానీ పూల పాని పేసేం ఉండదు, పూల పాని పేసి ఉండదు. ఇక్కడ ఎవ్వడి దమ్ము వాడిదే. నీకు దమ్ముంటే వచ్చి నిలబడిపో అంతే. Hi madam. ఇక్కడ ఎవరికి ఆ ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఎవరికి కానీ అమ్మాయిని తీసుకోండి. ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఎవరికి కానీ పూల పాని పేసేం ఉండదు, పూల పాని పేసి ఉండదు. ఇక్కడ ఎవ్వడి దమ్ము వాడిదే. నీకు దమ్ముంటే వచ్చి నిలబడిపో అంతే. Hi madam.